Welcome to I B T V. Prakasam జిల్లా బెస్తవారిపేట మండలం జేసీ అగ్రహారం గ్రామంలో అభివృద్ధి పనులు నిలిచిపోగా విలేజర్స్ బిల్లులు మాత్రం చెల్లించాల్సి వస్తున్న పరిస్థితిని గ్రామస్తులను ఆవేదనలోకి నెట్టుతోంది. ఎవరికి చెప్పాలి, మా సమస్య ఎవరు వినేది అని గ్రామ ప్రజలు వాపోతున్నారు. గ్రామంలో నీటి కుళాయిలు, విద్యుత్ సరఫరా, డ్రైనేజీ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. గత సంవత్సరాలుగా సర్పంచ్ కనీసం కనిపించడం లేదని వారు చెబుతున్నారు. ఇప్పుడు కూడా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చూ- చూడండి ఒకసారి చూడండి ఎంత అవస్థ పడుతున్నామో. ఆ చివరి ఉన్న వాళ్ళు, ఈ చివరి ఉన్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. అన్ని ఊర్లకు కుళాయిలు ఉన్నాయి.
వస్తాయమ్మా, చేస్తామమ్మా, చేస్తామమ్మా, మీకు ఆల్రెడీ వచ్చింది అమ్మా అని చెప్పిండ్రు. ఇప్పటికి కూడా లేదు. ఏడ చేసిండ్రు? ఎవరు
ఒక ఈజీ లైట్ ఒక్కటి ఎలగటంలో పండగ వేసింది. ఇప్పుడు కనుకాలి ఒక్క బజార్లో.
వర్షాలు ఆ లైట్లు అంటే వదిలిపెట్టండి అమ్మా. అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూలికి పోతే పిల్లోడు నీళ్ళు తేవాలంటే ఏం తెస్తారు? తేలేడు. సాయంత్రం వచ్చి సాయంత్రం వచ్చే పిల్లలు పిల్లలు మీద ఎవరు చేయరు.
అవి శుభ్రం వాళ్ళకి కనపడతలేదు. చా- ఏడు చేస్తామన్నారు, ఏడేదో గుంత తీసి ఏడేదో పై వేస్తామన్నారు.
మహా అంటే రెండు నెలలు మూడు నెలలకు ఎప్పుడు
ఎప్పుడో కడిగేది. మిద్దె నీళ్ళలో మా ఇళ్ళలో ఎవరికి ఉన్నాయి?
అప్పుడప్పుడు
మీరేం గవర్నమెంట్ ఇయ్యాలి మిద్దెనా?
వెళ్ళిపోతారు. మేము కూడా మేమే ప్రతి వాళ్ళము ఆ పాచి పట్టకుండా కడుక్కునేది మేమే. ట్యాపులు పోయిన పైన ఏదైనా సేఫ్టీ జాలి కూడా లేదు.
తాగే నీళ్ళు అయిపోయినాయి.
ఒకసారి పాము పట్టే
ఆ, పాము ఉన్నది,
కప్పలున్న పాములన్న అట్లే తాగాల్సి వచ్చా?
ఆ నీళ్ళని ఆ నీళ్ళని తాగుతాం.
క్లారిటీ ఉంటుందమ్మా, మీరు అరసకండి.
ముఖ్యంగా మాకు ఏదన్నా ఇప్పుడు దూరభారం ఈ చివరి వాళ్ళు ఆ చివరి వాళ్ళకు నీళ్ళకి నీళ్ళకి ఇబ్బంది అయ్యి చిన్న పిల్లలు అయిపో వాళ్ళు తల్లిదండ్రులు కూలికి పోతే వాళ్ళు పిల్లలు నీళ్లు తేలేక తల్లిదండ్రులు ఆ టైంలో వచ్చి శ్రమపడి నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ కొందరు ఏదో కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళు పైపు పైపు వేసుకుని కష్టపడి ఖర్చు పెట్టుకొని, అది కూడా వాళ్ళకేం పెద్ద కోట్లుండి కాదు, వాళ్ళు కూడా ఖర్చుతో కూడిన ప- ఖర్చుతో కూడిన పైపులు తెచ్చుకొని బ్రతుకుతున్నారు. మాకు ముఖ్యంగా మేము మెయిన్ కుళాయిలు కావాలి. సైడ్ కాలువ లేదా అవకాశం ఉంటే సైడ్ కాలువలు
అవి కడగరు కాక మీరు మటుకు మిద్దె తెచ్చేయాలి. మా వాళ్ళకి మటుకు మిద్దెలు కావాలా?
క్లీన్ చేసి క్లీన్ చేసుకోవడానికి
నీళ్ళు కాస్త చేయటంలే.
స్టార్టర్ బాక్స్ బాక్స్ గురించి
ఆ పురుగులు పట్టుంటాయి, మేము గుట్టేసుకొని తాగుతున్నాము.
అమ్మా
ఆ.
బాక్స్ బాక్స్ ఏదో ఆ, ఇప్పుడు వర్షాకాలానికి ఏదైనా జరిగింది అనుకో,
కానీ మేము స్టార్టర్ బాక్స్ కానీ మాకు దానికి సేఫ్టీ లేదు, సేఫ్టీ లేదమ్మా.
ఆ.
దానికి ఏదైనా మాకు ఏదైనా రక్షణ కా- కావాలి.
ఏం
ఆ దూరం ఆ దాన్ని ఎక్కడో మధ్యంతర
ఒకసారి కూడా చూస్తాను ఆ దగ్గర
చినుకులు పడితే అది వచ్చేదానికి లేదు మేడము. వర్షం పడితే అది వత్తడానికి లేదు.
మధ్య మధ్యంతర మధ్యంతరంగా పెట్టుకొని కింద పైపులన్నీ వైరు ఎన్ని ఏదైనా షార్టేజ్ అయినా కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడతాము.
తేమకు పోయి ఎట్ట పట్టుకొని వత్తాల మేడం, దానికి ఏం సేఫ్టీ లేదు.
ఇది ఒక షార్టేజ్ వస్తుంది, దీన్ని కూడా కొంచెం సేఫ్టీ సైడ్లో పెట్టాలి మాకు.